Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. హెర్బల్ కోకోనట్ ఆయిల్ తయారు చేస్తున్నాను. హెర్బల్ కోకోనట్ ఆయిల్ తయారు చేయడానికి మనం ముందుగా నాటు మందారాలు అనమాట. నాటు మందారాలు తీసుకొని వచ్చాను. తర్వాత గోరింటాకు అనమాట, ఇది మెంతులు, కలబంద గుజ్జు. తర్వాత మనము కోకోనట్ ఆయిల్ మిల్లు దగ్గర లూజు కొబ్బరి నూనె అనమాట పట్టిస్తారు. లూజు కొబ్బరి నూనె అది తెచ్చేసుకోవాలా. మనం బౌల్ పెద్దది తీసుకోవాలండి. ఇవి మనం మందారము అవన్నీ వేసినప్పుడు నూనె అనేది పైకి పొంగుతుంది అనమాట. అవి కలబంద గుజ్జు అందుకు వేసినప్పుడు, అందుకు బౌల్ పెద్దది తీసుకోవాలి. స్టవ్ పైన పెట్టాను అనమాట. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ బౌల్లో ఆయిల్ పెట్టాం కదండి, అది హీట్ ఎక్కే లోపల మనం మందారం పువ్వులు అనమాట, వీటి రేకలు తీసేసుకుందాం. వీటి ఏమంటారు కాడలు అవన్నీ తీసేసి మందారం రేకులు వేసుకుందాం. ఈ విధంగా రేకులు తీసేస్తే కాడలు సరిపోతాయండి. కాడలు అట్లా తీసేసుకుందాం. కొబ్బరి నూనె హీట్ ఎక్కిందండి. మనం ఇప్పుడు కలబంద గుజ్జు చేసుకున్నాం. ముందు ఈ కలబంద గుజ్జు చేసినప్పుడు ఈ కొబ్బరి నూనె అనేది పైకి వచ్చే చిట్టుతుంది అనమాట. ఇది తడిది కదా, అందుకు మనం క్యాప్ పెట్టేసుకోవాలా. చూడండి శబ్దం ఎట్లా వస్తుందో, పైకి చిటపటా చిటపటా అంటుంది. అందుకే క్యాప్ పెట్టేసుకోవాలండి. చూడండి ఇట్లా చిటపట చిటపట అంటుంది. జాగ్రత్తగా ఉండాలండి. ఇది ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. ఇది చెప్తుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోవాలా. ఈ విధంగా కలబంద గుజ్జంతా నూనెలో అనేది బాగా ఫ్రై కావాలన్నమాట. కలబంద అంతా బాగా వేగిందండి. ఇప్పుడు మనం మందారం పువ్వులు అందుకు వేసేసుకుందాం. మందారం పూలు వేసామండి. మందారం పూలు వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, అవి తడి ఉంటాయి కాబట్టి చిట్టు పడతాయి. మనం కలబంద వేసిన తర్వాత అస్సలు క్యాప్ తీయకూడదండి, అది చిటపట చిటపట అంటనే ఉంటాయి. అవి ఎప్పుడు ఆగిపోయినాయంటే అప్పుడు తీయండి, అంతవరకు తీయకండి. నూనె అనేది చిట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు మందారం పువ్వులు వేసాం కదండి, ఇప్పుడు గోరింటాకు వేద్దాం. గోరింటాకు వేసానండి. ఇది చిట్టి పడతాయి కాబట్టి పెద్ద బౌల్ తీసుకోమని చెప్పానండి. పెద్ద బౌల్ ఉంటేనే అది చిట్టి పడినా కానీ సరిపోతాయి. చిన్నది తీసుకున్నామంటే మనం పొంగిపోవడం చిట్టిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. అందుకే పెద్ద బౌల్ తీసుకోవాలా. ఆప్షనల్ అండి, మనం కరివేపాకు వేసుకోవచ్చు. తర్వాత ఉసిరికాయలు కూడా వేసుకోవచ్చు అండి, కచ్చా పచ్చాగా దంచేసి. ఆప్షనల్ అనమాట, మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఉసిరికాయలు వేసుకుంటే బాగానే ఉంటుంది. నేను కరివేపాకు వేసాను. కరివేపాకు అయినా వేసుకున్న జుట్టు బాగా నల్లగా హెల్తీగా వచ్చేస్తుంది. కరివేపాకు వేసినప్పుడు గోరింటాకు వేసినప్పుడు కూడా చిడతాయండి. చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలను అందుకు దగ్గరికి రానియద్దండి, ఇవి చిడతా ఉంటాయి.
మెంతులు వేసుకోవాలి ఇప్పుడు.
మనం ఇదంతా కలిపేసుకుందాము.
ఇదంతా బాగా ఫ్రై కావాలన్నమాట. ఈ కొబ్బరి నూనెలోనే ఇవన్నీ బాగా ఫ్రైగా పట్టుకుంటే క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి.
తినేటివి
వీటిల్లోనే ఇప్పుడు మనం మెంతులు వేసేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతున్నాయండి. ఇంక ఇవన్నీ చిటపట ఏమనలేదు, అవి ఫ్రై అయినాయి కాబట్టి.
నూనెగానే వచ్చేసింది.
కొబ్బరి నూనె ఇవన్నీ కొబ్బరి నూనెలో ఫ్రై అయ్యాయండి. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇవి చల్లారాలన్నమాట. స్టవ్ కట్టేసానండి. ఇవి ఇంకా దించేసి మనం చల్లారనిద్దాం. స్టవ్ పై నుంచి పక్కకు దించేసానండి. ఇంక ఇది చల్లారాల ఆరిందండి ఇదంతా. ఇంక ఇప్పుడు మనం వడగట్టుకుందాం. ఇది మంచి స్మెల్ వస్తుందండి. చల్లారి వడగట్టుకున్న తర్వాత మనం దాంట్లో వనమూలికలు అన్నమాట వేసుకోవాలి. చూడండి, వడగట్టుకున్నాం. కలర్ కూడా చూడు ఏ విధంగా వచ్చేసిందో, బాగా రెడ్గా వచ్చేసింది కలరు. ఈ స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, ఇవి క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. వీటిని మనం ఒత్తితే పగిలేట్లు క్రిస్పీగా ఉన్నాయి. చూడండి ఎట్లున్నాయి చూడండి, అయిపోతున్నాయి. ఇట్లా వేగాలండి. ఇదంతా మనం వడగొట్టేసుకున్నాం అనమాట. ఇది పక్కన పెట్టేసుకున్నాం. గాజు సీసాలో భద్రపరుచుకుంటే 1 ఇయర్ వరకైనా బాగుంటుందండి. ఈ నూనెలో ఇప్పుడు మనం ఒట్టి వేర్లు అట్లా వేసుకొని పెట్టుకుంటే సరిపోతాయండి. అవి ఒట్టి వేర్లు అవి ఇంకా మనం ఒక 2 గంటలు అట్లా పెట్టేసుకొని మళ్ళీ తీసేసుకుంటే సరిపోతుంది. మంచి అలోమే స్మెల్ వస్తుంది అనమాట, అరోమా వస్తుంది. మనం పావు కిలో నూనె వేసాం కదండి. ఇప్పుడు చూడండి, పావు కిలోకి తక్కువనే వచ్చింది. ఆ విధంగా మనం అంతా మరిగించేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆయుర్వేదిక్ హెర్బల్ కోకోనట్ ఆయిల్ అనమాట. ఎవరైనా ఇంట్లో ఈజీగా ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. కలబంద, గోరింట, మందారము, ఉసిరి, మెంతులు అవి ఉంటే సరే అండి. తర్వాత వట్టివేర్లు తెచ్చుకొని మనం కలిపేసుకోవచ్చు అనమాట. మంచి కొబ్బరి నూనె అనమాట, కోకోనట్ ఆయిల్. జుట్టు బాగా నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి. ఈ ఆయిల్ వాడిని చూడండి, మీరే తెలుస్తుంది. మనం బయట ఈ ఆయుర్వేదిక్ నూనె అట్లా కొన్నామంటే ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. ఇది మనం ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. కొద్ది కొద్దిగా చేసుకున్నా సరిపోతుంది, లేకపోతే దండిగా ఒకేసారి చేసుకొని గాజు సీసాల భద్రపరుచుకున్నా సరిపోతుందండి. ఇది ఏం పాడవదనమాట.
ఇది బాగా జుట్టుకు అప్లై చేసుకున్నామంటే జుట్టు బాగా నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి. మీరు కూడా ఈ ఆయిల్ తయారు చేసి చూడండి ఇంట్లోనే. సరే అండి, ఉంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.